పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవ, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అయ్యా, నీ సన్నిధికి నా ప్రభా నీ బిడ్డలు మీరే పిలుచుకున్నారని మేము నమ్ముచున్నాము తండ్రి. నీ బిడ్డలు నీ మాటలు వినడానికి వచ్చి ఉన్నారు ప్రభా. అయ్యా, వచ్చిన బిడ్డలతో మీరే మాట్లాడండి తండ్రి, వారి హృదయాలను దర్శించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ శ్రేష్టమైన మాటలు ప్రభా మేము నిలబడి మాట్లాడుచుండగా నాయన, నా నోరును నా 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 శరీరమును మొత్తం కూడా నా ప్రభా మీ స్వాధీనంలో ఉంచుకుని నా ప్రభా మీరే మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వచ్చిన బిడ్డలు కూడా నా ప్రభా వినిన వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని నాయన వాక్యానుసారంగా బిడ్డలు ఆరాధన చేయలాగను సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అయా, నీ సన్నిధి మాతో ఉంచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వాక్యాన్ని ధ్యానిస్తుండగా ప్రభా నీ ఆత్మ అభిషేకం చేత నింపిన తండ్రి, అయా నీ బిడ్డలకు ఏది అవసరమో నా ప్రభా నీవే నా నోరును బోరగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఆరాధనకు కావలసిన మాటలు నా ప్రభా మేము ధ్యానించుకుంటుండగా తండ్రి నీ జ్ఞానం చేత నింపమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధన చేయడానికి తగిన హృదయము మనము కలిగి ఉన్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎందుకంటే వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే మనం ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధన చేయడానికి తగిన హృదయము మనము కలిగి ఉన్నామా లేదా అని ఒకసారి మన హృదయాన్ని మనం పరిశీలించుకొని మనము ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మనం వ్యక్తిగతంగా దేవుణ్ణి మనము ఆరాధించుట, హృదయపూర్వకంగా దేవుణ్ణి మనము ఆరాధించాలి. మన ఆరాధన దేవుడు అంగీకరించాలి అంటే, మనం చేసే స్తుతి దేవుడు అంగీకరించాలి అంటే మరి ఆరాధనకు తగిన హృదయము మనము కలిగి ఉండాలి. మన హృదయంలోని గనక లోకానుసారమైన తలంపులు పెట్టుకొని లోకానుసారమైన ఆలోచనల చేత మనము ఆరాధన చేస్తే అటు ఆరాధన ప్రభు అంగీకరించాడు. కాబట్టి ఆయన సన్నిధికి మనం పిలువబడ్డాము కాబట్టి పిలువబడిన మనము ఆయన మాటల చేత మన హృదయాన్ని మార్చుకొని, మన తలంపులు మార్చుకొని, మన ఆలోచనలు మార్చుకొని, దేవుడు ఏదైతే మనల్ని కోరుకున్నాడో, ఎటువంటి హృదయం కావాలని దేవుడు కోరుకున్నాడో అటువంటి హృదయంతోనే మనము ఆరాధన చేయాలి. అప్పుడు అటు ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన మీద నామకార్థంగా ప్రభును ఆరాధించకూడదు. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన సమయము చాలా శ్రేష్టమైనది. ఈ సమయాన్ని మనము వ్యర్థపరచకుండా ఈ సమయాన్ని మనం ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవాలి అంటే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాన్ని మనము సరి చేసుకొని ఆయన సన్నిధిలోని పరిశుద్ధమైన హృదయంతో మనము ప్రభుని ఆరాధించాలి. కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుతున్నాడు, తన వాక్కు ద్వారా దేవుడు మనం దర్శించి మనతో మాట్లాడుతున్న మాటలను మన హృదయంలో ఉంచుకొని అటు విధంగా మనము ఆరాధన చేసే బిడ్డలుగా ఉందాము. కాబట్టి వాక్య లేఖనాలు మనం చూసుకుందాము. నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనము.
చాలమ్మ. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా ఆలోచించండి, యెహోవా యందు నమ్మిక ఉంచితే మనం ఏమవుతాము? కదలక నిలుచు నిత్యము సీయోను కొండవలె స్థిరముగా మనం ఉంటాము అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు ఎప్పుడైతే ఆ నమ్మకం అనేది ఉంచుతామో ఆ నమ్మకము చేత మనం ఏమవుతామో కదల్చబడలేనటువంటి బిడ్డలుగా మనం ఉంటాము. దేవుని బిడ్డలారా ఆలోచించండి, దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. కొండవలే నుండడం అనేది మామూలుమైన విషయం కాదు. దేవుని బిడ్డలారా ఆలోచించండి, మనం ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసము, మనం ఎప్పుడైతే దేవుని మీద నమ్మకాన్ని పెట్టి ఉంటామో చూడండి, మనము కదల్చబడని కొండవలే ఉంటాము అని దేవుని యొక్క వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా ఆలోచించండి, అబ్రహాం గారు దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఆయన సర్వ మానవాళికి తండ్రిగా కొనియాడబడ్డాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. అలాగే మోషే భక్తుడు కూడా దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఆ నమ్మకం ఉంచుట చేత నా ఇల్లంతటిలోనే నమ్మకమైన వాడు అని దేవుని చేత మోషే బిరుదు పొందుకున్నాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు గారు కూడా దేవుని మీద నమ్మకం ఉంచాడు. నమ్మకం ఉంచుట చేత దావీదు నా హృదయానుసారుడని దేవుడు చెప్పాడు. ఈరోజు మనము కూడా ఆయన సన్నిధికి పిలువబడ్డాము. ఆయన బిడ్డలమైన మనము కూడా దేవుని మీద అటువంటి నమ్మకాన్ని ఉంచి మనము కూడా కదల్చబడని బిడ్డల వల్లే స్థిరముగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మరి మన మన నమ్మకము ఎలా ఉన్నది అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకొని పరీక్షించుకోవాలి. చాలామంది బిడ్డలు దేవుణ్ణి నమ్ముతారు. దేవుణ్ణి నమ్మి కొంత దూరం ప్రయాణించిన తర్వాత శ్రమలో శోధన వేదన రాగానే దేవుళ్ళ నుండి తొలగిపోయే పరిస్థితులు సంభవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా, అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, మీరు కనుక నిజంగా యెహోవా యందు నమ్మిక ఉంచినట్లయితే మీరు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే చాలామంది బిడ్డలు నిజంగా దేవుని నమ్మినట్లయితే వాళ్ళు నిజంగా కదల్చబడరు. ఎవరైతే దేవుణ్ణి సరిగా గుర్తెరగరో, దేవుణ్ణి సరిగా నమ్మరో, లోకానుసార తలంపుల చేత నిండుకొని అటొక్కాలు ఇటొక్కాలు వేస్తూ చాలామంది బిడ్డలు అలాగే ఉంటూ ఉంటారు. అటువంటి వారి ఎడల దేవుడు ఏం చెప్తున్నాడంటే, అటువంటి వారు ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారిని పోలి ఉన్నారని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే మనమైతే ఈరోజు ఆయన సన్నిధికి పిలబడిన మనందరం కూడా విశ్వాసంలో బలవంతులము, అలాగే రాతి మీద ఇల్లు కట్టుకున్నటువంటి బిడ్డలుగా మనం ఉన్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనము కదల్చబడని బిడ్డల వలె మనం ఉన్నాము అన్న సత్యాన్ని ఈరోజు మనం గుర్తెరగాలి. అయితే మనము దేవుని మీద ఉంచిన నమ్మకాన్ని చివరి వరకు అదే నమ్మకంతో మనం ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము నమ్మకాన్ని కోల్పోతామో, నమ్మకాన్ని కోల్పోయినప్పుడు మన విశ్వాస జీవితంలో నుంచి మనం పడిపోతాము. దేవుని బిడ్డలారా ఆలోచించండి. నీకు శోధన రావచ్చు, వేదన రావచ్చు, ఏది సంభవించినా సరే, ఏది వచ్చినా సరే నీవు కదల్చబడని బిడ్డ వలె నీ విశ్వాసంలో స్థిరంగా నువ్వు ఉండగలిగితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా విజయం మన సొంతం అవుతుంది. చూడండి, యోబు గారి జీవితంలోని భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు అంటే మామూలు పరిస్థితులు కాదు. అటువంటి శ్రమ ఈ భూమి మీద ఏ నరుడికి రాలేదని వాక్యలేఖనాల్లో సెలవిస్తుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏబుకు వచ్చిన భయంకరమైన శ్రమ వచ్చినప్పటికీ కూడా ఏబు కదల్చబడలేదు. ఏబు ఎలా ఉన్నాడు తెలుసా? ఏబు దేవుని మీద నమ్మకం ఉంచాడు. కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె స్థిరముగా ఉన్నాడు ఏబు. ఏబును తన భార్య దూషించింది, తన బంధువులు దూషించారు, ఉన్న ఫలంగా బిడ్డలు చనిపోయారు. ఎన్నో శ్రమలు, భయంకరమైన శ్రమలు ఏబును చుట్టుముట్టేశాయి, ఏబును కదల్చాలని ట్రై చేశాయి. అయినా సరే ఏబు తన జీవితంలో కదల్చబడలేదు. ఎందుకంటే ఏబు దేవుని మీద నమ్మకము అట్టి విధంగా ఉంచాడు. ఏబు దేవుని మీద ఉన్న విశ్వాసం అట్టి విధంగా ఉంచాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన సన్నిధికి నువ్వు నేను పిలువబడ్డాము. పిలువబడిన మనము మన జీవితంలో శోధన రావచ్చు, వేదన రావచ్చు, కష్టం రావచ్చు, ఏదైనా రావచ్చు. ఏది వచ్చినప్పటికీ కూడా మనము కదల్చబడని బిడ్డల వలె ఉండాలి అంటే దేవుని మీద మన నమ్మకము అట్టి విధంగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అవును, మనం దేవుని మీద నమ్మకంగా ఉంటాము, దేవుని మీద స్థిరంగా ఉంటాము. శత్రువు మనలను శోధించాలని చూస్తాడు, శత్రువు మనల్ని కదిలించాలని చూస్తాడు. ఎందుకంటే అపవాది గర్జించు సింహం వల్లే వాడు మన చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ఎప్పుడు మనల్ని పడవేయాలా, ఎప్పుడు లోకంలో పడవేయాలా, లోకాశ చూపిస్తాడు, ధన వ్యామోహం చూపిస్తాడు, ఈ లోక అందాలన్నిటిని చూపించి వాడు ఏం చేస్తాడో తెలుసా? మనల్ని కదిలి కదిలించాలని వాడి యొక్క ఉద్దేశం పెట్టుకొని వాడి ఆలోచన చేత వాడు నిత్యము మన చుట్టూ తిరుగుతుంటాడు. అయితే మన విశ్వాస జీవితంలో ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకొని ఆ వాక్యాన్ని అంటిపెట్టుకొని మనము కదల్చబడని బిడ్డల వల్లే మనం ఉండాలి. పరమనందు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఒకనాడు దేశంలో బెత్లెహేములో కరువు సంభవించింది. కరువు సంభవించినప్పుడు అక్కడే ఉండాలి కదా, అక్కడే ఉండకుండా నయోమి ఏం చేసింది? తన భర్తను తన కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళిపోయింది, బెత్లెహేంలో కరువు వచ్చిందని. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మోయాబు దేశం వెళ్ళిపోయిందో, మోయాబు దేశంలోని అక్కడ ఒక పది సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత నయోమి భర్త చనిపోయాడు, నయోమి కుమారులు కూడా చనిపోయారు. అదంతా మీకు తెలుసు, అదంతా చెప్పను, నాకు టైం లేదు కాబట్టి. దేవుని బిడ్డలారా చూడండి, అయితే కష్టం వచ్చిందని చెప్పేసి అని బెత్లెహేములోని ఎప్పుడైతే నయోమి ఈ బెత్లెహేము పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని విడిచిపెట్టి, దేవుడు ఆశీర్వదించిన దేశాన్ని విడిచిపెట్టి మోయాబు దేశము అన్యులైన దేశానికి వెళ్ళిపోయి అక్కడ తన జీవితాన్ని కొనసాగించింది. అయితే అక్కడ తన భర్తను కోల్పోయింది, తన కుమారులను ఇద్దరు కుమారులను కూడా కోల్పోయినట్టు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభుని వెంబడిస్తున్న మనము, దేవుని వెంబడిస్తున్న మనము మన విశ్వాస జీవితంలోనే శోధన సంభవించిందేమో, వేదన సంభవించిందేమో, ప్రమాదం వాటిల్దేమో, అయినా సరే నువ్వు కదల్చబడిన బిడ్డ వల్లే స్థిరంగా నిలబడి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తూ మొరపెట్టే బిడ్డగా నీవు ఉన్నావా? అటు విధంగా నీవు ఉంటే తుదకు నీవు విజయాన్ని పొందుకుంటావు. దావీదు యోబు చూడండి, తన జీవితంలోనే యోబు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా సరే తుది వరకు అలాగే నిలబడ్డాడు. తుది వరకు ఆయన కదల్చబడకుండా అలాగే స్థిరంగా ఉండుట చేత రెండింతల ఆశీర్వాదము యోబు తన జీవితంలో పొందుకున్నట్లు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఈరోజు మనం కూడా ఆయన మాటలు వింటున్న మనము కదల్చబడే బిడ్డలుగా ఉన్నామా? విశ్వాసంలో తొలగిపోయే బిడ్డలుగా ఉన్నామా? మన నమ్మకాన్ని మనం కోల్పోయే బిడ్డలుగా ఉన్నామా అని మనం ఆలోచన చేయాలి. ఈ లోకము అశాశ్వతమైనదని గుర్తెరిగి మనము ఎప్పుడైతే ఈ లోకపు తలంపులను, లోకపు ఆలోచనలను విడిచిపెట్టి మనము దేవుని మీద మన హృదయాన్ని లీనము చేసి దేవుని మీద మన హృదయాన్ని స్థిరంగా ఉంచుకుంటామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మనం కదల్చబడని బిడ్డల వలె ఉంటాము. కాబట్టి ఈరోజు దేవుని వాక్య లేఖనం మనకు సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలెనుంటారు. అంత మాత్రమే కాకుండా యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనము విశ్వసించే దేవుడు ఆయన గొప్పవాడు. ఆయన మనలను ఎటువంటి ప్రమాదంలో పడనీయడు, ఎటువంటి శోధనలో పడనీయడు, వేదనలో పడని పడనీయడు. ఆయన మన చుట్టూ తన వాక్కు చేత, తన అగ్ని కంచె చేత ఆయన నిత్యము మనకు ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి మనము కదల్చబడని బిడ్డల వలె ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనమైతే దేవుని మీద పెట్టుకున్న విశ్వాసము, ఆ విశ్వాసాన్ని మనము స్థిరంగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనం విశ్వాస జీవితంలో స్థిరంగా ఉంటామో దేవుని వాక్కు కూడా మనకు అట్టి విధంగా ప్రొటెక్షన్ ఇస్తుంది. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఎప్పుడైతే మనము విశ్వాసంలో తొలగి లోక లోకాశకు కానీ, లోక ఆలోచనలు కానీ, లోక తలంపులకు కానీ, వ్యామోహానికి కానీ, ధనానికి కానీ, డబ్బుకు కానీ, దేనికైనా మనము లోనైనట్లయితే మన విశ్వాసాన్ని మనము కోల్పోతాము. దేవుని వాక్కు, దేవుని యొక్క కంచె అనేది మన నుండి తొలగిపోతుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించాలి. ఈరోజు దేవుని వాక్యము మన మనలో నుండి వెళ్ళిపోయిందంటే దాని యొక్క ఉద్దేశం ఏమై ఉంటుంది? దేవుని కాపుదల మనకు లేదు అనంటే దాని ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే మన విశ్వాస జీవితంలో మనము స్థిరముగా లేము, మన నమ్మకము స్థిరముగా లేదు. ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఏదో నమ్మి నమ్మనట్టు విధంగా మనం ఉంటే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆశీర్వాదాలు మనం పొందుకోము. బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. బలమైన విశ్వాసం చేత మనం నిండుకొని ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విశ్వాస జీవితమే మన జీవితాలను మారుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మన హృదయంలో బలమైన విశ్వాసం ఉంటుందో ఆ విశ్వాసం మన జీవితాన్ని కంప్లీట్గా మార్చి పడవేస్తుంది. ఆ లోకాశలను ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, ఆ విశ్వాసం చేత మనం నిండుకొని ఉంటామో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అట్టి విధంగా నడిపిస్తూ ఉంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఒక ఒకనొక దేశంలో యెరూషలేము పట్టణంలోనే ఒక వ్యక్తి ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు, ఆ ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు ఒక వ్యక్తి దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉంటాడు. ఆయనే సుమెయోను అనే వ్యక్తి. ఆయన దేవుని యొక్క ఆయన దేవుని చూసి అంతవరకు నేను మరణం పొందనని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఆయన నిండుకొని ఉన్న ఆ సుమెయోను దేవుని బిడ్డలు ఆలోచించండి, ఇజ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకుంటూ ఉంటాడు. అటువంటి విశ్వాసము, అటువంటి నమ్మకము మనము కూడా కలిగి ఉండాలి. మనం కూడా కన్ను మూస్తే పరలోకంలో కన్ను తెరిచే బిడ్డలుగా అటువంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఒకరోజు నిజంగా సుమెయోను ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడంటే దేవుని చూసే అంతవరకు కూడా ఆయన ప్రాణం పోదని చెప్పేసి అని ఉన్నది. అయితే ఆ వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాము. లూకా శుభవార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలోనే సుమెయోను లాంటి నిరీక్షణ, సుమెయోను లాంటి విశ్వాసము మనం కలిగి ఉన్నామా లేదా, అటువంటి నమ్మకాన్ని మనం కలిగి ఉన్నామా లేదా అని ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ, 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 ఆ. చాలమ్మా, చాలు, చాలా ఉంది, టైం లేదు. దేవుని బిడ్డలారా చూడండి, సుమెయోను అనే భక్తుడు ఈయన యెరూషలేములో ఉన్నాడు. ఈయన యెరూషలేము యొక్క ఆదరణ కొరకు కనిపెట్టు వ్యక్తి అన్నమాట. ఈ సుమెయోను అనే వ్యక్తి పరిశుద్ధాత్మ ప్రేరణ చేత నిండుకొని వాడే. ఆయన ఏమంటున్నాడంటే, ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఎప్పుడైతే ఈ సుమెయోను పరిశుద్ధాత్మ చేత నిండుకొని వాడే దేవాలయంలోనికి వచ్చినప్పుడు, అప్పుడే చిన్న బాలుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అదే దేవాలయ దేవాలయంలోనికి ధర్మశాస్త్రము చొప్పున అతను తీసుకురావటం జరుగుతుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే సుమెయోను యేసుక్రీస్తు ప్రభుల వారిని తన చేతులకు తీసుకొని ఇరవై తొమ్మిదవ వచనంలో అంటాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనించుచున్నావా అని తను మాట్లాడినట్టు వాక్య లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా చూడండి, సుమెయోను ఉన్న విశ్వాసము, సుమెయోనులో ఉన్న ఆదరణ కొరకు ఉన్న అటువంటి విశ్వాసము, అటువంటి నమ్మకము మనము కలిగి ఉన్నామా లేదా అని ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి, నీవు యెహోవా యందు నమ్మిక ఉంచిన ఎడల నువ్వు కదల్చబడవు. కదల్చబడటమే కాకుండా సీయోను కొండవలే నీవు స్థిరంగా ఉంటావు అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన విశ్వాస జీవితం ఎలా ఉన్నది అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి. చీకటి మన జీవితాలను కమ్ముకొనక మునిపే మనము ఆ వెలుగు నీడలోనే నడవాలి, ఆ వెలుగును వెంబడించాలి. ఆ వెలుగులను మనం నడుస్తున్నంత వరకు చీకటి మనలను ఏమీ చేయలేదు. అయితే ఎప్పుడైతే మన విశ్వాస జీవితంలోనే మనము చీకటికి అవకాశం ఇస్తామో ప్రియ దేవుని బిడ్డలారా, చీకటికి అవకాశం ఇచ్చినప్పుడు మనం నిజంగా గుడ్లు కళ్ళు లేని వారి వలె చీకటిలో తడుముతూ ఉండాల్సి వస్తాయి. అటువంటి పరిస్థితులు మనకు సంభవిస్తాయి. అయితే దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి, వెలుగుండగానే నీ జీవితాన్ని చక్కబెట్టుకోమని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన సన్నిధికి పిలవబడిన మనము అటువంటి విశ్వాసము, కదల్చబడలాంటి విశ్వాసం మనం కలిగి ఉన్నామా లేదా అని ఈరోజు మన హృదయాన్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి, పవిత్రపరచుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధన చేయడానికి నిలబడిన మనము అసలు ఎలాంటి విశ్వాసం నేను కలిగి ఉన్నానా అని ఎవరికి వారే ఇండివిజువల్గా పరిశీలన చేసుకున్నప్పుడు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన దోషాలేంటో, మన పాపాలేంటో, మన అతిక్రమములేంటో మన కన్నులు ఎదుట కనబడతాయి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయన సన్నిధిలో వాటిని విడిచిపెట్టి పరిశుద్ధమైన హృదయం కలిగి ప్రభును ఆరాధించే బిడ్డలుగా ఉంటాము. వాక్యము సెలవిస్తుంది. ఎప్పుడైతే వాక్యము నిన్ను హెచ్చరించి నీ దగ్గరకు వచ్చి ఈ తప్పు చేస్తున్నావు, దేవునికి విరోధంగా నువ్వు నడుస్తున్నావు అని వాక్యలేఖనాలు మనల్ని హెచ్చరించినప్పుడు మనము వాక్యానికి లోబడి ఆ తప్పును మనము సరిచేసుకొని ప్రభు వాక్యానికి మనము లోబడి పవిత్రమైన హృదయం కలిగి పరిశుద్ధమైన హృదయం కలిగి ప్రభును మనం వెంబడించే బిడ్డలుగా ఉండాలి. కానీ మన హృదయంలో ఉన్న అవిధేయతను అలాగే పెట్టుకొని మనము చీకటిలో జీవించే బిడ్డలుగా ఉండకూడదని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. అలాగే ఇంకొక భక్తురాలు కూడా ఇదే వచనంలోనే ఉన్నది. ఆమె కూడా ఇరవై ముప్పై ఆరో వచనం ఒకసారి చదవమ్మ. చదువు, ముప్పై ఎనిమిది కూడా చదవమ్మ. చాలమ్మా, చాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, అన్న అను ఒక ప్రవక్తని అనబడే స్త్రీ కూడా అదే దేవాలయంలోనే భర్త చనిపోయి ఏడు సంవత్సరములు అయింది. అయినప్పటికీ కూడా ఆమె ఎనభై నాలుగు సంవత్సరముల వరకు దేవుని మందిరంలో ఉపవాస ప్రార్థన చేస్తూ దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉండేదంట. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన విశ్వాస జీవితంలో మనం కూడా ఆయన సన్నిధిలో ఉపవాసంతో ప్రార్థన చేసే బిడ్డలుగా ఉన్నామా? దేవుని కొరకు కనిపెట్టుకునే బిడ్డలుగా మనం ఉన్నామా? ఆదరణ కొరకు కనిపెట్టుకునే బిడ్డలుగా మనం ఉన్నామా లేదా అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. చూడండి, ఆమె భర్తను కోల్పోయినప్పటికీ కూడా దేవాలయాన్ని విడిచిపెట్టలేదు, దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదు, ప్రార్థన విడిచిపెట్టలేదు. ఎనభై నాలుగు సంవత్సరముల వరకు ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వస్తుంది, చేస్తూ వస్తుందని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే దేవుడు ఆమెను ఏమి ఒట్టిగా విడిచిపెట్టలేదు. ఆమె కూడా దేవుని దర్శించుకునే భాగ్యాన్ని ఆమె పొందుకుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఆ క్షణంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ చిన్న బాలుడుగా దేవాలయంలో తీసుకొస్తున్నప్పుడు సుమెయోను దర్శించాడు. ఆ ప్ర అన్న అనే ఆ ప్రవక్తని కూడా ఆమె కూడా ఆ యేసుని దర్శించినట్లు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు మన విశ్వాస జీవితంలోనే ఈ మన ఈ యాత్ర, ఈ పరిచర్య జీవితంలోనే ఈ కానానికి, ఈ పరలోకానికి బయలుదేరిన మనం కూడా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని కలుసుకునే అంతవరకు కూడా మన జీవిత ప్రయాణాన్ని మనం ఎక్కడ కూడా ముగించుకుంటూ మన జీవిత ప్రయాణాన్ని ఇక్కడ విడిచిపెట్టే బిడ్డలుగా మనం ఉండకూడదు. కష్టం వచ్చినా, శోధన వచ్చినా, వేదన వచ్చినా సరే తుది వరకు మనము ప్రయాణించే బిడ్డలుగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఒకనొక దినమున ఒక ముగ్గురు వ్యక్తులు ఒక రాజుగారి దగ్గరకు వచ్చారు. మేము నిత్య జీవమునికి వెళ్ళాలి రాజుగారు, మేము ఎలా వెళ్ళాలి ఏంటని చెప్పేసి అని రాజుగారిని అడిగినప్పుడు, మీరు నిత్య జీవమునకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు కాబట్టి మీ ముగ్గురికి నేను ఒక పరీక్ష పెడతాను, మీరు ఆ పరీక్షలో నెగ్గినట్లయితే మీరే నిత్య జీవమునకు వెళ్తారని ఆ రాజుగారు సమాధానం ఇచ్చాడు.
అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేశాడంటే రాజుగారు ఆ ముగ్గురికి మూడు మొద్దులు, కొయ్యలు తెలుసుగా, చెక్క మొద్దులు మూడు వాళ్ళ భుజాన పెట్టేసి, మీరు ఈ భుజం మీద నుంచి దింపకుండా మీరు నడుచుకుంటూ వెళ్ళిపోండి, మీరు నిత్య జీవమునకు వెళ్తారని చెప్పేసి అని రాజుగారు అన్నప్పుడు వారు ముగ్గురు బయలుదేరతారనమాట. ఆ ముగ్గురు ఆ మూడు ఆ చెక్క కొయ్యలను భుజాన పెట్టుకొని నడుచుకుంటూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. కొంత దూరం పోయిన తర్వాత ఒక వ్యక్తికి ఆయాసం వస్తుంది. ఆ కష్టాన్ని భరించలేక, ఆ బాధను భరించలేక, అబ్బా ఇంకెంత దూరం ఈ బరువు నేను మోయాలి, ఈ బరువు నా వల్ల కాదని చెప్పేసి అని అతను బరువు దింపేసి వాళ్ళతో వెనకాల నడుచుకుంటూ పోతుంటాడు. ఇంకొక ఇద్దరు అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంటే ఇంకొంత దూరం పోయిన తర్వాత ఇంకొక వ్యక్తి కూడా ఈ బరువు నేను మోయలేకపోతున్నాను, చాలా కష్టమైపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి అని ఇంకో రెండో వ్యక్తి కూడా ఏం చేస్తాడు, అతని భుజం మీద ఉన్న ఆ కొయ్యను, ఆ మొద్దును కింద దింపేసి అతను కూడా కాలినడకన నడవడం మొదలుపెట్టాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మూడో వ్యక్తి మాత్రము ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే, ఎంత బరువైనా సరే దాన్ని దింపకుండా అలాగే భుజాన పెట్టుకుని పోతా ఉన్నాడు. చాలా కొంత దూరం పోయిన తర్వాత ఒక కాలువ అడ్డొచ్చింది. ఆ కాలువ అడ్డు రాగానే అతని భుజాన ఉన్న కొయ్య తీసుకొని ఆ కాలువకు అడ్డంగా వేసుకున్నాడు. కాలువ దాటి అవతలకి వెళ్ళిపోయాడు. ఆ భుజాన కొయ్య తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఆ మిగిలిపోయిన ఇద్దరు మాత్రం కాలువకు యువతలే ఉండిపోయారు, ఆ కాలాన్ని దాటలేకపోయారు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఒక వ్యక్తి మాత్రమే నిత్య జీవానికి వెళ్ళిపోయాడు. ఆ మరణం అనే కాలాన్ని దాటాడు, ఆ జీవనదిని దాటాడు, దాటి ఆయన ఆయన వెళ్ళిపోయాడు. అయితే ఈ ఇద్దరు మనుషులు ఏమైపోయారు అనేది మనం ఆలోచన చేస్తే, ఈ ఇద్దరు మనుషులు లోకానుశ లోక ఆలోచనల చేత, లోక సంబంధమైన ఆలోచనల చేత నిండుకొని నిండుట చేత బరువు వచ్చిందని, కష్టం కలిగిందని, బాధ కలిగిందని, శోధన కలిగిందని విశ్వాసాన్ని పక్కన పెట్టేశారు. విశ్వాసాన్ని పక్కన పెట్టుట చేత వారు విడిచిపెట్టబడినట్లు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఎవరైతే శ్రమ కలిగినా, వేదన కలిగినా, శోధన కలిగినా, బాధ కలిగినా సరే తుది వరకు ఆ భుజాన ఆ సిలువను మోసుకుంటూ వెళ్ళిపోయాడో అతను మాత్రము ఆ మరణం అనే ఆ మరణం అనే నదిని దాటి అవతలకు వెళ్ళిపోవడానికి ఆ సిలువే అతనికి సహకరించినట్లు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా మనం ఆలోచన చేయాలి. ఈరోజు మన జీవితంలోని, మన విశ్వాస జీవితంలో నుండి మనం కూడా ఈ లోకం మన యాత్రలో నుండి మనము పరలోకానికి బయలుదేరిన మనము కూడా ఆ పరలోకానికి చేరుకోవాలి అంటే ఏదైతే మనము వెంబడిస్తున్నామో, ఏ విశ్వాసాన్ని అయితే మనం వెంట పెట్టుకొని తీసుకెళ్తున్నామో ఆ విశ్వాస జీవితమే మనల్ని తుది వరకు చేరుస్తుంది. కాబట్టి అటువంటి విశ్వాస జీవితము మనము కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలాగే దేవుని వెంబడించిన శిష్యుల్లోని కూడా శిష్యులు దేవుని వెంబడించారు, దేవుని మాట విన్నారు. దేవుని మాట విని దేవుని వెంబడించిన శిష్యులు వారు వారు తమ జీవితములలోనే దేవునికి అంకితం చేసుకున్నారు. ఆ శిష్యుల నుంచి ఒక శిష్యుడి గురించి చెప్పి నేను ముగించుకుంటాను, టైం అయిపోతుంది. పేతురును మనం ఆలోచన చేద్దాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సీమోను అనబడే పేతురు దేవుని వెంబడించాడు. దేవుని వెంబడించిన తర్వాత పేతురు ఎక్కడ కూడా దేవుని విడిచిపెట్టలేదు. దేవుని విడిచిపెట్టకుండా బలముగా దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నాడు. అయితే ఒకరోజు దేవుడు అన్నాడు, పేతురు నువ్వు నన్ను ఎరగు అని చెప్పేసని నువ్వు మూడు సార్లు అబద్ధం చెప్తావు అంటే నేను చెప్పనే చెప్పను ప్రభు అని చెప్పేసని పేతురు అంటాడు. కానీ ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పాడంటే అది సత్యము. కాబట్టి దేవుని చెప్పిన విధంగానే పేతురు ముమ్మార్లు అబద్ధం ఆడినట్లు వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. ముమ్మార్లు అబద్ధం ఆడినప్పటికీ పేతురు పశ్చాత్తాప హృదయం గలవాడై పేతురు ప్రభుని వెంబడించాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే పేతురు ప్రభుని వెంబడించడం వల్ల ప్రభుకు నమ్మకం కలిగింది. ప్రభుకు నమ్మకం కలిగి పేతురుని అడుగుతాడు. యోహాను సువార్తలో ఉంది, ఏమని అడుగుతాడంటే, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని దేవుడు అడుగుతాడు. మళ్ళీ రెండోసారి కూడా పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని మళ్ళీ అడుగుతాడు. నేను ప్రేమిస్తున్నాను ప్రభువా అని పేతురు చెప్తాడు. మూడోసారి కూడా ప్రభు అడుగుతాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే, ప్రభువా నీకే తెలుసు నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో, నీవు సర్వాంతర్యామి కాబట్టి నీకు తెలుసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో అని పేతురు సమాధానం ఇచ్చినట్లు వాక్య లేఖనాల్లో రాయబడి ఉన్నది. అయితే ప్రభు అన్నాడు, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయము అని పేతురికి దేవుడు అధికారం ఇచ్చినట్లు వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని మీద అటువంటి నమ్మకాన్ని పెట్టుకుంటామో, అటువంటి విశ్వాసము కలిగి మనము జీవిస్తామో, దేవుడు కూడా మనకు ఒక బాధ్యత అనేది అప్పగిస్తూ ఉంటాడు. ఆ బాధ్యతను మనము నిర్వర్తించే బిడ్డలుగా ఉండాలి. దేవుడు మనకు ఏదైతే అప్పగించాడో ఆ అప్పగించిన ఆ బాధ్యతను మనము స్వీకరించి ఆ బాధ్యతను మనము నిర్వర్తించాలి. ఆ బాధ్యత ప్రకారం మనము జీవించాలి. దేవుని యొక్క మరణాన్ని ప్రచురించే బిడ్డలుగా మనం ఉన్నామా? దేవుడు మన కొరకు మరణించాడు, కల్వరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడు. మనం మన కొరకే కాదు, సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టాడన్న సత్యాన్ని నువ్వు నేను నిర్వర్తించే బిడ్డలుగా ఉన్నామా? దేవుడు మనకిచ్చిన ఆ బాధ్యతను మనం నెరవేర్చే బిడ్డలుగా ఉన్నామా లేదా అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచించుకోవాలి. అట్లీస్ట్ ఈ భూమి మీద మనం ఉన్నంత వరకు దేవుడు నా నాకు అప్పగించిన బాధ్యత ఏమై ఉన్నదని మనం గుర్తెరిగి ప్రార్థన చేసి ఒక రెండు ఆత్మలనైనా సరే నేను రక్షించగలను, రెండు ఆత్మలనైనా సరే ప్రభు యొద్దకు నేను నడిపించగలను అనే నమ్మకాన్ని మనము కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము అటువంటి విశ్వాస జీవితం కలిగి ఉంటామో ప్రభు మనకు అటువంటి భారాన్ని, బాధ్యతని ఇస్తాడు. చూడండి, పేతురు ఎటువంటి భారాన్ని కలిగి ఉన్నాడు, పేతురు అటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు పేతురికి అధికారం ఇస్తున్నాడు, నా గొర్రెలను మేపుము అని. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెలు మేపడం అంటే మామూలు విషయం కాదు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈరోజు దేవుడు నీకు ఒక అధికారం ఇవ్వాలి. దేవుడు నిన్ను కూడా నిలబెట్టాలి. నీ జీవితంలో దేవుడు ఒక అద్భుత కార్యం చేయాలి. నీ జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యం చేయాలి అంటే దేవునిలో నువ్వు అటువంటి నమ్మకాన్ని కనబరిచే బిడ్డగా ఉండాలి. కాబట్టి ఈరోజు ఆయన సన్నిధికి పిలువబడిన మనందరం కూడా అటువంటి నమ్మకాన్ని కనబరిచే బిడ్డలుగా ఉండాలి. కదల్చబడిన బిడ్డల వలె మనం ఉండాలి. మన విశ్వాస జీవితంలో మనం కదల్చబడిన బిడ్డల వలె ఉండాలి. శోధన రాని, వేదన రాని, తుఫాను రాని, వరద రాని, ఏదొచ్చినా సరే మన విశ్వాస జీవితంలో స్థిరంగా ఉండాలి. కదల్చబడిన బిడ్డల వలె మనం ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులం అంటే అట్టి విధంగా మనం ఉండాలి. కానీ మనము ఆశీర్వాదాలు పొందుకొని దీవెనలు పొందుకొని ప్రభు సన్నిధిలో మేలులు పొందుకొని ప్రభుని విడిచిపెట్టి లోకం వెంబడి వెళ్ళే బిడ్డలుగా మనం ఉండకూడదు. అటువంటి విశ్వాసాన్ని ప్రభు అంగీకరించడు. కాబట్టి ఈరోజు ఆయన సన్నిధికి చిన్న మందగా మనం ఉన్నాం. చిన్న మందగా చిన్న మందగా మనం ఉన్నప్పటికీ కూడా మనము బలమైన వారిమని ప్రభు గుర్తిరుగులాగున మనం అటువంటి విశ్వాసాన్ని కనబరచాలి ప్రభు సన్నిధిలో. దేవుని బిడ్డలారా, అటువంటి విశ్వాసాన్ని కనబరిచే బిడ్డలుగా మనం ఉండాలి. కాబట్టి ఈరోజు మన హృదయంలోని ఆ దేవుని మాటలను తలపోసుకుంటూ నయోమి ఎలాగైతే ఆ బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళి కష్టాలు పాలైపోయిందో అటు విధంగా మనం ఉండకూడదు. ప్రభు సన్నిధిలో మేలులు పొందుకొని ప్రభుని విడిచిపెట్టిపోయే బిడ్డలుగా మనం ఉండకూడదు. మన విశ్వాస జీవితాన్ని విడిచిపెట్టిపోయే బిడ్డలుగా మనం ఉండకూడదు. శోధన రాని అయినా పర్వాలేదు, వేదన రాని అయినా పర్వాలేదు, ప్రమాదం రాని అయినా పర్వాలేదు, ప్రభు సన్నిధిలో మనము స్థిరంగా ఉండాలి. కదల్చబడని బిడ్డల వలె ఉండాలి. దేవుని బిడ్డలారా ఆలోచించండి. శోధన, ప్రమాదం, అపాయం రాకమునుపే మనం మెలుకోగలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సత్యాన్ని మీకు చెప్తాను. మా రూమ్ దగ్గరలోనే ఒక యవ్వనస్తుడు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కుర్రోడు, తల్లిదండ్రులు మందలిచ్చారని చెప్పి ఏం చేశాడు, ఉరి ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, పిల్లలకు కూడా భయం లేకుండా పోయింది. ఉరేసుకొని చనిపోయాడా? చనిపోయిన తర్వాత కార్యక్రమం అంతా అయిపోయింది. అయితే తండ్రి ఆ కొడుకు మీద బాధతో అలాగే ఉంటూ తండ్రికి కూడా నిన్న హార్ట్ అటాక్ వచ్చింది. ఆ కొడుకు కుమారుడు చనిపోయాడన్న ఆలోచనల చేత తండ్రికి కూడా హార్ట్ అటాక్ వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లారు. నువ్వు నీ కొడుకు చనిపోయాడన్న ఆలోచనలో ఉంటున్నావు కాబట్టి నీకు కూడా ప్రమాదం వాటిల్లుతుంది, నీకు కూడా ప్రమాదం వస్తుంది, ఏదో ఒకరోజు హార్ట్ అటాక్ నిన్ను అటాక్ చేస్తుంది, కాబట్టి ఆలోచనలు మార్చుకో అని డాక్టర్లు చెప్పారు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. చీకటి అనేది మనల్ని కమ్మక మునిపే, మనం వెలుగులో ఉన్న బిడ్డలం కాబట్టి చీకటి అనేది దరిదాపులకు రాక మునిపే, ప్రమాదం అనేది అంచులకు రాక మునిపే, కష్టాలు అనేవి రాక మునిపే మెలకువగలిగి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. మనలో ఉన్న అవిశ్వాసాన్ని విడిచిపెట్టి విశ్వాసము కలిగి ప్రభు సన్నిధిలో మనం నడుచుకునే బిడ్డలుగా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఒకరోజు సంపాదన కొరకు చూసుకుంటే జీవిత కాలమంతా మనము నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తుంది, లోకానుసారమైన సంపద మీద నువ్వు మనసుంచుకో, ఈ లోకము అశాశ్వతమైనది, లోకము అది గతించిపోతుంది, కానీ నీ నీ హృదయంలో ఉన్న విశ్వాసము మాత్రము అది నిన్ను తుది వరకు నడిపిస్తుంది. కాబట్టి నీ హృదయంలో ఉన్న ఆ విశ్వాసము, ఆ విశ్వాసం చేత నీవు కదల్చబడిన బిడ్డవలే ఉంటావు. అపాయం నీ చుట్టూ తిరగొచ్చు, అయినా సరే నిన్ను ఏమీ చేయలేదు. అందుకనే తొంభై ఒకటో కీర్తనలో రాయబడి రాయబడి ఉంటుంది, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను, నీ ఎడం పక్కన పదివేల మంది పడినను అపాయం నీ యొద్దకు రాదు, నీ గుడారంలను ఏ ప్రమాదం కూడా సమీపించదని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి మన గుడారంలను ప్రమాదం సమీపించకుండా ఉండాలి అంటే మన విశ్వాస జీవితం ఎలా ఉన్నది అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని పరిశీలించుకొని మన విశ్వాస జీవితాన్ని మనమే అభివృద్ధి పరచుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నాతాను ప్రవక్త వచ్చి దావీదును హెచ్చరించాడు. దావీదు నువ్వు తప్పు చేసావు, అన్యాయం చేసావు అని హెచ్చరించిన వెంటనే దావీదు మహారాజు గారు మనసు మార్చుకున్నాడు. పశ్చాత్తాప హృదయం కలిగి యాభై ఒకటో కీర్తనలోనే దావీదు మహారాజు గారు మనం తెలుసు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించాయా, నీ వాత్సల్య బాహుల్యం చొప్పున అతిక్రమం తుడిచివయ్యా అని చెప్పేసి పశ్చాత్తాపడ్డాడు. ఈరోజు దేవుని వాక్యం మనం దర్శించి మనతో మాట్లాడుతున్నప్పుడు మనలో మన హృదయంలో చీకటి ఆలోచనలు కానీ, చీకటి తలంపులు కానీ, లోకాశ కానీ, లోక తలంపులు కానీ ఏవైనా మన హృదయంలో ఉంటే వాటన్నిటిని మనము తీసివేసుకొని ప్రభు సన్నిధిలో యథార్థమైన హృదయం కలిగి, పవిత్రమైన హృదయం కలిగి, పరిశుద్ధమైన హృదయం కలిగి ఆ ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభును మహింపరిచే బిడ్డలుగా మనం ఉందాము. ఇటు వాక్యం ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.